హలో నమస్తే, welcome to our channel. ఇది ఆకుకూర హెల్తీకి అయితే చాలా మంచిది. దీన్ని అయితే గుర్తుపట్టినరా, దీన్ని ఏమంటారు? మేమైతే ఇది సేమ్ తోటకూర లాగుంటుంది, కానీ తోటకూర కాదు. మేమైతే ఇది గునుగ్గుర అంటాము. ఇంకా మిగతా వాళ్ళు ఏమంటారో నాకైతే తెలియదు. కాకపోతే ఇది హెల్త్కు మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. నేను ఒక 4 కట్టలు అయితే తీసుకున్నాను. మామూలుగా ఇది శుభ్రంగా ఒక్కొక్క ఆకు ఏరేసుకోవాలి. మామూలుగా తోటకూరలో అయితే మనం కాడలు కూడా వేసుకుంటాం కదా ఉడుకుతాయని. ఇందులో కాడలు అయితే వేయకూడదు, ఓన్లీ ఆకులు మాత్రమే ఏరేసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత వీటిని కట్ చేసి పెట్టుకోవాలి. మొత్తం ఆకు ఏరితే ఇలా ఒక పావు వంతు అయితే మంచిగా ఉంది, మిగతాదంతా పాడైంది. కడిగిన తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. మామూలుగా ఇది సాటర్డే నిన్నటిది అనమాట. ఈరోజు నేను వీడియో అప్లోడ్ చేస్తున్నా. దీనికోసం అయితే ఇంకా పెసరపప్పు ఒక టేబుల్ స్పూన్ అంత పెసరపప్పు ఇలా కడిగేసి పెట్టుకోవాలి. ఇంకా ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి ఇందులో. ఉల్లిపాయ కూడా పెద్ద సైజుది ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ అంటే ఉప్పు, కారం, పసుపు, నూనె మామూలుగా అన్నిట్లోకి వాడుకునేదే కదా. ఇంక ఇప్పుడు ఈ ఆకుకూర అయితే ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాం కదా. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టేసుకొని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. వేసిన తర్వాత ఇందులోకి అయితే ఉల్లిపాయలు కట్ చేసి పెట్టినాం కదా, అవి కూడా వేసుకొని కొంచెం ఫ్రై కాగానే ఇందులోకి పసుపు ఒక పావు టీ స్పూన్ వేసుకుందాం. ఈ ఆకు ఏంటిదంటే ఉడికితే కొంచెమే అవుతుంది, కాకపోతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇంక ఇందులోకి ఒలిసి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. వేసుకున్నాక మరోసారి ఇట్లా కలిపేసుకొని ఇంక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆకునైతే, ముందుగానే ఇందులోకి అయితే పెసరపప్పు కూడా వేసేస్తున్నాను. కొంచెం ఆయిల్లో ఫ్రై అవుతుంది కదా, ఇది కూడా బాగుంటుంది. కొంతమంది అయితే ఆకు ఉడికేటప్పుడు వేసుకుంటారు, ఎలా వేసుకున్నా ఒకటే, టేస్ట్ అయితే సేమ్ ఉంటుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆకును కూడా ఇందులో వేసుకోవాలి. ఇది తొందరగా ఉడికిపోతుంది ఆకు అనేది. తోటకూర అయితే కొంచెం లేటుగా ఉడుకుతుంది కదా, అందులో వాటర్ వేసి ఉడికించుకోవాలి తోటకూర అయితే. ఇంకా ఇప్పుడు ఇందులోకి సరిపడా ఉప్పును ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే ఉప్పు వేసుకున్నాక ఒకసారి మొత్తాన్ని ఇట్లా కలిపేసుకొని కారం అయితే మనం తినే రుచిని బట్టి వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక టీ స్పూన్లో ఒక టీ స్పూన్ వేసిన అంతే, అంతకంటే ఎక్కువేం కాదు. అంటే ఇందులో కొంచెం పెసరపప్పు కూడా వేసినాం కాబట్టి కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది. ఇంకా ఇందులోకైతే ఏ మసాలాలు అయితే వేయలేదు, మామూలుగా సింపుల్గా ఇట్లానే కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నా. ఇందులోకి వాటర్ కూడా ఇంకేం అవసరం లేదు. ఈ కర్రీ తొందరగా అయిపోతుంది, ఆకు కూడా తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఇట్లా చేసుకున్న కర్రీ అయితే మనకి చపాతీకైనా రైస్కైనా, రైస్కి అయితే కొంచెం ఏదైనా లిక్విడ్ రసం చేసుకుంటే బాగుంటుంది. చపాతీకి అయితే ఈ కర్రీ సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే.
ఇలా వారానికి 1-2 సార్లు మనం ఆకుకూరలు తీసుకుంటే కనుక హెల్త్కి ఎంతో మంచిది కదా. చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా సర్వ్ చేసుకోవటమే ఆలస్యం. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.